Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటనకు సంబంధించిన దృశ్యం ఇది. వేలాదిగా కార్యకర్తలు, జగన్ అభిమానులు రోడ్ల మీదకు వచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని చూడటం కోసం. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఆశాంతం. ఆయన ఎక్కడి నుంచి అయితే బయలుదేరారో అక్కడి నుంచి వందలాదిగా వాహనాలు వేసుకొని రావటం, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మొత్తం కూడా విపరీతంగా క్రౌడ్, జనం జై జగన్, సీఎం జగన్ అంటూ నినాదాలు చేసుకుంటూ రోడ్ల మీదకు వచ్చేశారు. ఇద్దరు వ్యక్తులు చనిపోయారండి. ఒక వృద్ధుడు చనిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లోని వెహికలే గుద్దేసి వెళ్ళిపోయింది. కనీసం ఆ వృద్ధుణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్లి అతన్ని అతనికి సకాలంలో చికిత్స అందించి ఉంటే బతికేవాడేమో, పట్టించుకోలేదు. రోడ్డు పక్కన అట్లా వదిలేసి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఆ పార్టీ ఆయన వెనకాల ఉండే నాయకులకి కనీసం మానవత్వం లేదా, ఇది ప్రశ్నిస్తూ ఉన్నారు. వాళ్ళ పార్టీ కార్యకర్త ఆ వృద్ధుడు కూడా, ఆ ముసలాయన కూడా పాపం గాయాలతో పడున్నది ఆ పార్టీ వ్యక్తే కదా. కనీసం ఆసుపత్రులు సకాలంలో తీసుకెళ్ళుంటే, చికిత్స అందించుంటే బతుకుండేవాడేమే కదా. ఆ పంజీల అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నటువంటి వాళ్ళు కనీసం మానవత్వం లేదని ఒక చర్చ జరుగుతోంది. సరే, ఇంకొక వృద్ధుడు కూడా చనిపోయాడండి. ఊపిరాడక సత్తెనపల్లి ఆ గడియారం స్తంభం దగ్గరికి ఎండలో గంటల సేపు నిల్చున్నాడు. వేలాదిగా క్రౌడ్ ఉంది, జనం మధ్యలో ఉన్నాడు, అస్వస్థతకు గురయ్యాడు, సొమ్మసిల్లి పడిపోయాడు. ఆయన తర్వాత చనిపోయిన పరిస్థితి ఉంది. ఆసుపత్రికి తీసుకెళ్లేసరికి ఇప్పటికే ప్రాణాలు వదిలేశాడండి, చనిపోయాడని చెప్పారు అన్నారు. లిటరల్గా ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఒక్క పర్యటనలో. చాలా దారుణం ఇది. ఇక్కడ నాకు ఒక విషయం గుర్తొస్తుందండి. కొన్ని నెలల ముందు పుష్ప టూ సినిమా రిలీజ్ సమయంలో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోయింది. వారి కుమారుడు ఇంకా ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు, ఇంకా కోలుకోని పరిస్థితి ఉంది. ఎంత దారుణం అండి. ఆ రోజు కూడా ఇంతే, పోలీసులు ముందుగానే చెప్పారు, అల్లు అర్జున్ గారు మీరు థియేటర్ వరకు రావద్దు, భద్రత కల్పించలేం, మీరు థియేటర్ దగ్గరికి వచ్చి సినిమా చూసేందుకు అనుమతి లేదు అని చెప్పినప్పటికీ అల్లు అర్జున్ వినిపించుకోలేదు. థియేటర్ దగ్గరికి వచ్చాడు, తొక్కిసలాట విపరీతంగా జరిగింది. ఆయన అభివాదం చేసుకుంటూ వచ్చాడు, లోపల కూర్చున్నాడు, సినిమా చూశాడు. తర్వాత పోలీసులు వచ్చి పరిస్థితి అసలు మా కంట్రోల్లో లేదు సార్, దయచేసి మీరు ఇక్కడ వెళ్ళిపోండి, సినిమా చూడొద్దండి అని చెప్పినా కానీ వినిపించుకోకుండా ఇంటర్వెల్ వరకు అక్కడే ఉండి ఆ తర్వాత ఒక ప్రాణం పోయిన సమాచారం అల్లు అర్జున్కి తెలిసినా సరే అదేవిధంగా ఆయన ర్యాలీ చేసుకుంటూ చేతులు ఊపుకుంటూ అభివాదం చేసుకుంటూ రోడ్ల మీద నుంచి ఆ విధంగా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అల్లు అర్జున్కి కనీసం మానవత్వం లేదని చెప్పి డైరెక్ట్గా అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అసెంబ్లీలో ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. లిటరల్గా ఒకరి ప్రాణం పోవటానికి, ఒక చిన్న పిల్లవాడు ఆసుపత్రి పాలు కావటానికి కారణం అల్లు అర్జున్ అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఆయన మీద కేసు నమోదైంది, అనుమతి లేకపోయినా వచ్చాడని చెప్పి ఒకరోజు ఒక రాత్రి జైల్లో ఉండొచ్చాడు అల్లు అర్జున్. మనందరికీ తెలిసిన విషయమే.
మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ చట్టం వర్తిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇద్దరు ప్రాణాలు పోవడానికి కారకుడు అయ్యాడు. ఎస్, నేను బలంగా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ముందే చెప్పారు, ఆ పార్టీకి ముందే చెప్పారు పోలీసులు, ఇక్కడ మేము కంట్రోల్ చేయలేము, గతంలో మీ పర్యటనకు వచ్చినప్పుడు చాలా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి, మీరు ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నారు, మీరు మూడు వెహికల్స్లో మాత్రమే రండి సార్ ప్లీజ్, ఒక వంద మంది నాయకులు వెంటేసుకుని రండి, మేము తప్పకుండా మీకు భద్రత కల్పిస్తాం, మీ వెంట ఉంటాం, మీరు పరామర్శించి వెళ్లే వరకు జాగ్రత్తగా చూసుకుంటాం. వినిపించుకోలే జగన్మోహన్ రెడ్డి గారు. థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, పెద్ద ఎత్తున ర్యాలీలు చేయాలన్నా రోడ్ల మీదకి వచ్చి మీరు ఈ విధంగా పెద్ద ఎత్తున జన సమీకరణతో రావాలంటే ర్యాలీలకు అనుమతి తీసుకోవాలి. పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, మేము ఎలాంటి ర్యాలీలకు అనుమతి ఇవ్వట్లేదు, ఎలాంటి భారీ కాన్వాయ్కి అనుమతి ఇవ్వట్లేదు, మేము ముందస్తుగానే చెప్పాము, మూడు వెహికల్స్ మాత్రమే, వంద మంది నాయకులు మాత్రమే అని. కానీ వినిపించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వేలాదిగా రోడ్ల మీదకి వచ్చేశారు. అంటే అభిమానాన్ని ఆపేస్తారా? వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా వస్తుంటే ఆపేస్తారా? నాయకుడు ఒక మాట చెప్తే కంట్రోల్ కాదండి పరిస్థితి. రండి జనం రండి, నాయ కార్యకర్తలందరూ రండి, పోలీసులు మనల్ని ఎట్లా ఆపుతారో చూస్తాను అంటూ, ఎందుకంటే పోలీసులు కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. బట్టలు ఊడదీస్తాం, గుడ్డలు ఊడదీస్తాం, మీ సంగతి తేలుస్తాం, ఇది కదా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి. పోలీసులు ఆంక్షలు పెడితే ఆయన వింటాడా? ఇట్లాగే రోడ్ల మీద వేలాదిగా కార్యకర్తలను తీసుకుని వచ్చేశారు, బల ప్రదర్శన చేశారు. ఆ కార్యకర్తలు అయితే ప్లకార్డులు పట్టుకుని జగనన్న వస్తున్నాడు, టూ పాయింట్ వస్తుంది, రప్ప రప్ప నరికేస్తామంటూ పెద్ద ఎత్తున ఆ ప్లకార్డులు కూడా ప్రదర్శించి ర్యాలీలు చేసిన పరిస్థితి ఉంది. ఇద్దరు చనిపోయారండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేయకపోతే, పోలీసులు చెప్పినట్టుగా విని ఉంటే, పోలీసులకు సహకరించి ఉంటే రెండు ప్రాణాలు బతికేవి. ఎస్, మరి అక్కడ అల్లు అర్జున్ పోలీసుల మాట వినకుండా అట్లాగే వచ్చాడు, ఒక ప్రాణం పోయింది, ఆయన అరెస్ట్ చేశారు. మరి ఇక్కడ రెండు ప్రాణాలు పోయినాయి. చట్టం మీద ఏమాత్రం గౌరవం లేకుండా ప్రవర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా రావటం వల్ల ఇద్దరు చనిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు కాదా? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదా? నేను కూటమి ప్రభుత్వాన్ని స్ట్రైట్గా క్వశ్చన్ చేస్తా ఉన్నా. అక్కడ అల్లు అర్జున్కి చేసినటువంటి పరిస్థితి, అక్కడ అల్లు అర్జున్ని కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ చట్టం ఇక్కడ వర్తించదా? అక్కడ చేసినటువంటి పని ఇక్కడ చేయలేరా? చెప్పాలి. మరి ఈ ఈ విషయం మీద కేసు నమోదవుతుందా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు వరకు వెళ్తుందా లేదా చూడాలి. కూటమి ప్రభుత్వాన్ని నేను నేరుగా ప్రశ్నిస్తున్నా, అక్కడ ఒక చట్టం ఇక్కడ ఒక చట్టం ఉంటుందా? ఎక్కడైనా ఒకటే కదా. చట్టాన్ని అతిక్రమించి వ్యవహరించిన వారికి ఒకే రకంగా వర్తిస్తుందా లేదా? ఏపీ పోలీసులే సమాధానం చెప్పాలి.